ఒక దేశ సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువత. వారే ఈ దేశ నావికులు అన్న గుంటూరు శేషేంద్ర శర్మ మాటలు వారికి ఆదర్శమయ్యాయేమో. ఆ యువశక్తికి పదును పెట్టే కార్యక్రమం భుజాన వేసుకున్నారు. చదువు దొరికినంత సులభంగా ఉద్యోగాలు దొరకని సమాజంలో యువతలో నైపుణ్యాలు పెంచుతూ కొలువులు అందిస్తున్న వారి వివరాలు తెలుసుకోవాలని ఉందా? చూద్దాం ఈ కథనంలో.
వీళ్లు రెండు తెలుగు రాష్ట్రాల్లోని కొంతమంది నిరుద్యోగులు. అక్కడక్కడా ఒడిశా, మహారాష్ట్ర నుంచి కూడా కనిపిస్తారు. అంతా 10th, inter, degree పూర్తి చేసినవారు. వారి వారి అర్హతలు బట్టి ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న క్రమంలో నైపుణ్యాలు నేర్చుకోవాలని కలలు కన్నవారు. వారిని Bollineni Medskills, KIMS Foundation and Research Centre అక్కున చేర్చుకుని నైపుణ్యాలు నేర్పడమే కాదు, ప్లేస్మెంట్ చూపడంలోనూ తనదైన ముద్ర వేస్తూ అండగా నిలుస్తోంది. చదువుకున్నవారు ఖాళీగా సమయం వృధా చేయకూడదనుకుంది ఆ సంస్థ. అందుకోసం నిరుద్యోగులకు నైపుణ్యాలు నేర్పి ఉద్యోగాలు వచ్చేలా చేస్తోంది. అందుకోసం KIMS Foundation and Research Centre ఆధ్వర్యంలో స్పోకెన్ ఇంగ్లీష్, జీడీఏ, బిల్లింగ్తో పాటు మినిమల్ స్కిల్స్ ఆన్ కంప్యూటర్లో భాగంగా ఎంఎస్ ఆఫీస్, వర్డ్, ఎక్సెల్ వంటి వాటిపై 3 నెలల పాటు శిక్షణ ఇస్తోంది. ఇప్పటికీ 11,500 మందికి శిక్షణనిచ్చి ఉద్యోగాలు కల్పించారు.
KIMS Hospitals, KIMS Foundation and Tech Mahindra సహకారంతో ప్రతి సంవత్సరం 300 మంది పిల్లలకి హాస్పిటల్స్ అండ్ హెల్త్ కేర్ సెక్టర్లో ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. అది GDA centre, general duty assistants and billing సెక్టర్లో. నార్మల్గా బిల్లింగ్లో నర్సులకి, మీ ల్యాబ్ టెక్నీషియన్లకి కోర్సులు ఉంటాయి, కానీ బిల్లింగ్కి సపరేట్గా కోర్సులు ఉండవు. బిల్లింగ్ అనుకోండి, రిసెప్షన్ అనుకోండి, ఆ ట్రైనింగ్ అన్ని ఇస్తాం. జనరల్ డ్యూటీ అసిస్టెంట్స్ అంటే నర్సుతో పాటు సహాయం చేసే వాళ్ళని కూడా ట్రైనింగ్ ఇస్తాం. సంవత్సరంలో 300 మందికి ఇస్తాం. అందులో 100 మంది గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన యువతీ యువకులకి కిమ్స్ ఫౌండేషన్ తరఫున ఉచిత భోజనం, ఉచిత వసతి కల్పించి ట్రైనింగ్ ఇస్తాం అందరికీ. ట్రైనింగ్ ముగిసిన తర్వాత కొందరికి కిమ్స్ హాస్పిటల్స్లోనే ఉద్యోగాలు వస్తాయి. ప్లేస్మెంట్ ఆఫీసర్స్ వెళ్ళి హైదరాబాద్లో అండ్ చుట్టుపక్కల తెలంగాణ, ఆంధ్ర అండ్ వేరే సరౌండింగ్ ఏరియాస్లో పెద్ద హాస్పిటల్స్ కానివ్వండి, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానివ్వండి, ఇట్లాంటి అన్ని సంస్థల్లో వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తాం.
మారుమూల పల్లెల నుంచి వచ్చిన వారితో పాటు పట్నం నిరుద్యోగులకు కూడా ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు. 10th, inter పూర్తి చేసిన వారికి జనరల్ డ్యూటీ అసిస్టెంట్, నర్సింగ్ అసిస్టెంట్గా, డిగ్రీ ఆ పైన పూర్తి చేసిన వారికి బిల్లింగ్ సాఫ్ట్వేర్పై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. అనంతరం కిమ్స్తో పాటు మిగతా డయాగ్నోస్టిక్ సెంటర్లలో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు.
ఇక్కడ బేసిక్ కంప్యూటర్స్ నాలెడ్జ్ నుంచి అన్ని జాబ్కి ఏమేమి ట్రైనింగ్ కావాలో అన్నీ నేర్పిస్తారు. అండ్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా నేర్పిస్తారు. అవి ఇక్కడనే కాదు, ఎక్కడైనా బాగా యూజ్ అవుతాయి. ఇంగ్లీష్ మ్యామ్ మంచిగా చెప్తారు. అంటే ఇంటర్వ్యూస్ ఎలా క్రాక్ చేయాలి, అంటే వే ఆఫ్ మాట్లాడే విధానం ఎలాగా, అందరితో ఎలా ఉండాలి, పంక్చువాలిటీ, టైం పంక్చువాలిటీ అన్నీ నేర్పించారు. ఇక్కడ ల్యాబ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బేసిక్స్ నుంచి అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ సార్ వాళ్ళు కూర్చొని మంచిగా నీట్గా చెప్తారు. నేను ప్రజెంట్ ఇచ్చు బిల్డింగ్లో ట్రైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ బిల్డింగ్లో అంటే యాజ్ అ బిల్లర్గా ఏమేమి చేయాలి అనేది బేసిక్ నుంచి, బేసిక్ ఫండమెంటల్స్ నుంచి నేర్పిస్తారు.
ఇక్కడ వీరికి శిక్షణలో సాంకేతిక అవసరాలకు టెక్ మహీంద్రా ఫౌండేషన్ సహాయ సహకారాలు అందిస్తోంది. ఏటా 300 మందికి ఉచిత శిక్షణ ఇవ్వాలని KFRC నిర్ణయించుకుంది. అందులోనూ 100 మందికి పేద విద్యార్థులకు ఉచిత హాస్టల్ వసతి కల్పిస్తోంది. ఇక్కడ హాస్టల్తో పాటు అన్ని వసతులు బాగున్నాయని అభ్యర్థులు చెబుతున్నారు.
ఇక్కడ నన్ను రిఫర్ చేసింది మా బ్రదర్. తను ఇక్కడనే ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు విజయ డయాగ్నోసిస్లో చేస్తున్నాడు, బిల్లింగ్ డిపార్ట్మెంట్లో. నేను ఇక్కడ జీడీఏ కోర్స్ తీసుకున్నాను. ఇందులో మాకు చాలా నేర్పించారు మా ఫ్యాకల్టీ. మాకు ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఎట్లా యూజ్ చేయాలి, పేషెంట్స్ని ఎలా కేర్ తీసుకోవాలి అని హాస్పిటల్స్కి తీసుకెళ్ళి అక్కడ అన్నీ చూపెట్టారు. కిమ్స్ ఫౌండేషన్ మాకు హాస్టల్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అక్కడ అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్నాం మేము. అన్ని మంచిగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇక్కడ మెయిన్ టైపింగ్, జీడీఏ చాలా ఇంపార్టెంట్. టైపింగ్లో కూడా మేము చాలా నేర్చుకున్నాం. MS Word, MS Office, Excel గిట్లా. ఇది 3 months course ఉంటుంది. 3 months course తర్వాతనే మాకు జాబ్ ప్లేస్మెంట్స్ ఇస్తారు.
ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచే కాక సరిహద్దు రాష్ట్రాల నుంచి వచ్చే వారికి సైతం శిక్షణ ఇస్తున్నారు. స్నేహపూరిత వాతావరణంలో శిక్షణ కొనసాగుతోందని, ప్రతి 2 నెలలకోసారి నూతన బ్యాచ్ ప్రారంభమవుతోందని నిర్వాహకులు తెలిపారు. ఇక్కడ మంచి మిత్రులతో పాటు కొత్త కల్చర్కు అలవాటు పడుతున్నామని ఇతర రాష్ట్రాల అభ్యర్థులు చెబుతున్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్టల్లో నేను చాలా భయపడ్డా. ఎవరు నాకు తెలీదు. నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను. ఎలా అంటే వార్డెన్ ఆంటీ ఉండే, మీ పేరెంట్స్ లేకపోతే ఏమైంది, నేను ఉన్నాగా మదర్ లెక్క అని వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. మరి మరి మనకి చెప్తారు, మీరు తెలుగు మీడియం అని ఏమీ వరి కావాల్సిన అవసరం లేదు, మనకి ఇంగ్లీష్ రాదను, మనకేమి మాట్లాడడానికి రాదను, అట్లా దేనికి కూడా మీరు ఏమి టెన్షన్ తీసుకోకండి, మేము ఉన్నాం కదా అని ఒక ఫ్యామిలీలా సపోర్ట్ చేస్తారు. మనకి చాలా హెల్ప్ఫుల్. మన కెరియర్ సెట్ చేసుకోవడానికి is the best opportunity.
సమాజంలో ఎక్కువ వినిపించే పదం మహిళా సాధికారత. అందుకోసం మహిళలకు ఉద్యోగ భద్రత, ఆర్థిక భద్రత చాలా ముఖ్యం. అందుకోసమే KFRC foundation ఇచ్చే శిక్షణలో మహిళలకే అధిక ప్రాధాన్యమిస్తూ వారిని తీసుకుంటున్నారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా సురక్షితంగా ఉండేలా భరోసానిస్తున్నారని చెబుతున్నారు.
కిమ్స్ ఫౌండేషన్ ప్రతి ఒక్క ఉమెన్కి సేఫ్ అండ్ సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ఈ జాబ్ చేయడం వలన మీ సెల్ఫ్గా మీరు డిపెండ్ అయి ఉండొచ్చు, ఎవరిపైన మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. అట్లా ఈ ఉమెన్ ఇక్కడ మోస్ట్లీ 90% హ్యూమెన్సే ఉన్నారు. వాళ్ళకి ఈ కిమ్స్ ఫౌండేషన్ చాలా యూస్ఫుల్గా ఉంది, హెల్ప్ఫుల్గా ఉంది.
శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం గౌరవప్రదమైన జీతంతో ఉద్యోగాలుంటాయని నిర్వాహకులు చెబుతున్నారు. 18 నుంచి 29 సంవత్సరాల వయసున్న వారికి అవకాశం ఉందని తెలిపారు. హైదరాబాద్, విశాఖపట్నం, శ్రీకాకుళంలో ఈ శిక్షణ ఇస్తున్నామని, మరిన్ని వివరాలకు 8247255859, 8019816641 నంబర్లలో సంప్రదించాలని సూచించారు.
KIMS Foundation Research Centre ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి శిక్షణ తమకు చాలా ఉపయుక్తంగా ఉందని చెప్పి శిక్షణార్థులు చెప్తున్నారు. ఇందులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు మహారాష్ట్ర, ఒరిస్సాకు చెందినటువంటి అభ్యర్థులు కూడా పాల్గొంటున్నారు. అయితే ఇందులో ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం, తమ భవిష్యత్తుకు భరోసాను కల్పిస్తున్నారని, ఇది తమకు చాలా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ దేవేందర్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.